విద్యుత్తోనే అన్ని రంగాల అభివృద్ధి సాధ్యం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు. యాదాద్రి భక్తులకు శుభవార్త. ఎంఎంటీఎస్ రైలుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేంద్రం. హైదరాబాద్లో మరో రెండు ఇందిరమ్మ క్యాంటీన్లు నేడు ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్లో మాస్ కాపీయింగ్ స్క్వాడ్ రాకతో రోడ్డుపైకి పుస్తకాలు విసిరివేత. దిత్వా తుఫాను ఉగ్రరూపం, తమిళనాడుకు రెడ్ అలర్ట్, ఏపీ తెలంగాణలోనూ భారీ వర్షాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రోడ్డు ప్రమాదంపై వైఎస్ జగన్ విచారం. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని కోరిన వైఎస్ జగన్. రాష్ట్ర విభజన తర్వాత విద్యుత్ డిమాండ్ పెరిగిందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఇవాళ ఆయన విద్యుత్ రంగంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విద్యుత్ అవసరాలు తీర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. సీఎంతో పాటు కేబినెట్లోని సహాయచరులంతా కలిసి ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. తెలంగాణను రెండు వేల నలభై ఏడు వరకు మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని చూస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఒకేసారి పది శాతం విద్యుత్ డిమాండ్ పెరిగిందని తెలిపారు. రెండు వేల నలభై ఏడు వరకు లక్ష మెగావాట్లకు పైగా విద్యుత్ అవసరం అవుతుందని స్పష్టం చేశారు.
Why power is important? A development సంబంధించినటువంటి ఎకానమీ అయినా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి అంటే అన్ని సెక్టార్స్ అనుకున్న స్థాయిలో అభివృద్ధి చెందాలి. ఉదాహరణకి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, సర్వీస్ సెక్టర్ కానీ, అగ్రికల్చర్ సెక్టర్ కానీ, ఉత్పత్తి రంగాలు. ఈ ఉత్పత్తి రంగాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందితేనే వాటి ద్వారా ఉత్పత్తి భారీ స్థాయిలో పెరిగి రాష్ట్ర జిఎస్డిపికి ఉపయోగపడుతుంది. తద్వారా మన ఎకానమీ ఆశించిన స్థాయిలో ఎదుగుతుంది. వీటన్నిటి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, ఉదాహరణకి industries, business, services, technological, A I, robotic, smart devices, ఆ సర్వీస్ సెక్టర్ లో infrastructure, hospitals, transportation, water supply, అట్లాగే అగ్రికల్చర్ సంబంధించి వీటన్నిటికి కూడా పవర్ అనేది అత్యంత ప్రధానమైనటువంటి అంశం. ప్రతి ఉత్పత్తి రంగానికి ఎనర్జీ పవర్ అందిస్తే తప్ప ఉత్పత్తి రాదు. సో దానికోసమే మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ కన్జంప్షన్ ఆఫ్ కంపారిజన్ తీసుకుంటే ప్రపంచంలో మనం తెలంగాణని ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి నగరాలతో అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం కాబట్టి దాని కన్జంప్షన్ ఎట్లా ఉంది, మంది ఎట్లా ఉంది కూడా ఒకసారి మనం అందరం తెలుసుకోవాలి. ఉదాహరణకు యునైటెడ్ స్టేట్స్ తీసుకుంటే పర్ క్యాపిటా ఎనర్జీ కన్జంప్షన్ బాగా అభివృద్ధి చెందినటువంటి భూతల స్వర్గం అని మనం చెప్పుకుంటాం. దాంతో మనం పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Twelve thousand five hundred and fifty one units అక్కడ యుఎస్ లో ఉంటే జపాన్ లో seven thousand six hundred fifty five, China six thousand five hundred twenty four, Germany five thousand nine hundred four, Telangana two thousand three hundred forty nine. Though it is slightly above average of India, but United States twelve thousand, Japan seven thousand, China, Germany ఇటువంటి దేశాలతో మనం పోటీ పడటం కోసం ప్రయత్నం చేస్తాం. ఈ two thousand three hundred forty nine ఈ స్థాయిలో పోవటానికి పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పవర్ డిమాండ్ ప్రొజెక్షన్స్, ఈ పవర్ డిమాండ్ అసలు జనరల్ గా మన రాష్ట్రంలో ఎలా ఉంది, గత పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత, రాష్ట్ర ఆవిష్కరణ జరిగిన తర్వాత డిమాండ్ ఎలా ఉంది అని చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి for example two thousand eighteen nineteen వరకు దాని demand fourteen point two percent గా గ్రోత్. ఇది యాక్చువల్స్, అంటే గతంలో ఎట్లా గ్రోత్ ఉందో ఇది ఇది ఊహాజనితమైనది కాదు, లేకపోతే మనం ఎస్టిమేషన్ చేసేది కాదు. గతంలో ఇట్లా గ్రోత్ వచ్చింది. ఆ తర్వాత two thousand twenty twenty one నుంచి చూస్తే దీని growth five point forty four percent ఉంది year wise, year after year. Two thousand twenty three twenty four and twenty four twenty five మీరు చూస్తే twenty three twenty four December లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటేసారి దీని ఆ year growth nine point eight five percent అంటే nearing about ten percent growth. ఈ టెన్ పర్సెంట్ గ్రోత్ చాలా సందర్భాల్లో చెప్పాం, పీక్ డిమాండ్ ఏ రకంగా వచ్చిందనేది కూడా చూపించాం.
యాదాద్రి భక్తులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వరకు ఎంఎంటీఎస్ రైళ్లను నడిపేందుకు చర్యలు చేపడుతున్నామని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఈ ప్రాజెక్టుకు అవసరమైన నిధులు ఇప్పటికే మంజూరయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఆరు కోట్ల వ్యయంతో చేపట్టిన హైటెక్ సిటీ స్టేషన్ తొలి దశ పనులు వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తి అవుతాయని చెప్పారు. అనంతరం పది కోట్లతో రెండో దశ పనులు మొదలు పెడతామన్నారు.
ఉప్పల్ రోడ్లను అయితే నిర్మిస్తున్నారు అనమాట. వావ్, ఇది గ్రేట్ గుడ్ న్యూస్ అనే చెప్పాలి.
నగరంలో ఉపాధి కోసం వచ్చే పేద కార్మికుల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ క్యాంటీన్లను విస్తరిస్తోంది. ఇందులో భాగంగా శుక్రవారం కావడిగూడ కల్పనా థియేటర్ వద్ద బాగ్ లింగంపల్లిలోనూ ఏర్పాటు చేసిన రెండు కొత్త క్యాంటీన్లను నగర ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రారంభించారు. ఈ క్యాంటీన్లను నిరుపేదలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో నగర వ్యాప్తంగా మరిన్ని ఇందిరమ్మ క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. త్వరలోనే మహిళా సంఘాలకు వడ్డీ లేని బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని కూడా ఆయన భరోసా ఇచ్చారు.
హైదరాబాద్ లో ఉపాధి కోసం లేదా ఇతరత్ర పనులకు పోయేటువంటి వాళ్ళ సౌకర్యం కోసం ఇందిరమ్మ క్యాంటీన్లను అల్పాహారంతో సహా, అల్పాహారం సమయంలో అల్పాహారము, మధ్యాహ్న సమయంలో భోజనాన్ని నాణ్యతతోటి ఏర్పాటు చేసే విధంగా కౌంటర్లు ఏర్పాటు చేస్తా ఉన్నాం. జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే ఒక మ్యాపింగ్ ప్లానింగ్ చేసుకొని ఉన్నారు. ఇంకా ఎక్కడైనా ఇటువంటి ఇందిరమ్మ క్యాంటీన్లు ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటే కూడా ప్రభుత్వం తరఫున గుర్తించడం జరుగుతా ఉంది. ఎక్కడైనా ప్రజలు, ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రాంతంలో ఇందిరమ్మ క్యాంటీన్ ఉంటే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని చెప్తే అక్కడ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా ఇబ్బంది పడకుండా ప్రజలకు ఉదయాన్నే పనికి వెళ్లేటువంటి వాళ్ళు ఇక్కడనే అల్పాహారం తీసుకోవడం, మధ్యాహ్న భోజనం తీసుకొని వారి యొక్క పనులు చేసుకునేటువంటి సౌకర్యం కలుగజేస్తా ఉంది. ఎందుకంటే హైదరాబాద్ ఉపాధి కల్పనకు సంబంధించి మెట్రోపాలిటన్ సిటీగా పెరుగుతున్నటువంటి పరిస్థితులలో ప్రజలకు సౌకర్యాలు కలుగజేసే బాధ్యత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తో పాటుగా సంక్షేమ కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు క్యాంటీన్, ఇందిరమ్మ క్యాంటీన్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ప్రారంభించుకోవడం జరిగింది. ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, ఐదు రూపాయలకే భోజనం.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో మాస్ కాపీయింగ్ కలకలం రేపింది. పుస్తకాలు, స్లిప్స్, మొబైల్స్ ముందు పెట్టుకుని విద్యార్థులు పరీక్షలు రాస్తుండగా స్క్వాడ్ వస్తున్నారన్న సమాచారంతో ఆ బుక్స్ ను కాలేజీ కిటికీల్లోంచి రోడ్లపైకి విసిరివేశారు. మలక్పేట ఎంఎస్ కాలేజీలో ఈ సంఘటన జరిగింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ మాస్ కాపీయింగ్ నిన్న ఉస్మానియా యూనివర్సిటీ డిగ్రీ పరీక్షల సందర్భంగా జరిగినట్లు తెలుస్తోంది. నిన్న degree second year third semester third year ఐదో సెమిస్టర్ పరీక్ష జరిగింది. పరీక్ష కేంద్రంలో పుస్తకాలు, చిట్టీలు, సెల్ ఫోన్లు పెట్టుకుని విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు.
టెలికాల్ తీసుకుంటాం. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.
పంపించాలని ఆదేశించారు. తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడారు. సమీక్షలో మంత్రి అనిత మాట్లాడుతూ తుఫాను తీవ్రతను ఎప్పటికప్పుడు అంచనా వేయాలన్నారు. తద్వారా ప్రభావిత జిల్లాల యంత్రాంగాన్ని ప్రజలను అలర్ట్ చేయడానికి అధికారులకు సూచించారు. సహాయక చర్యల కోసం ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పంపించాలని ఆదేశించారు. ప్రకాశం, నెల్లూరు, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్ష సూచన ఉందని అధికారులు వెల్లడించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కోటేకల్ వద్ద రెండు కార్లు ఢీకొని జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అన్నారు. మరణించిన వారి కుటుంబాలకు ఆయన ప్రగాఢ సంతాపం ప్రకటించారు. మృతుల కుటుంబాలను ఉదారంగా ఆదుకోవాలని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైఎస్ జగన్ కోరారు. రాష్ట్రంలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. ఓ వృద్ధురాలు పొలం పనులకు వెళ్లి ఇంటికి తిరిగొస్తుండగా ఊహించని ఘటన ఎదురైంది. వివరాల్లోకి వెళితే ఏపీలోని పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలం పాలమెట్ట గ్రామ శివారులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఉదయం పొలం పనులకు వెళ్లి పగలు ఇంటికెళ్దామని బయలుదేరిన వృద్ధురాలు రాగోలు అన్నపూర్ణ పొలం నుంచి రోడ్డుపై నడుచుకుంటూ ఇంటికి వెళుతుండగా వృద్ధురాలి మెడలో రెండు తులాల బంగారం పుస్తెల తాడును ఓ గుర్తు తెలియని దుండగుడు ఎత్తుకెళ్లాడు. అంతేకాదు, వృద్ధురాలు అనే కనికరం లేకుండా ఆమెకు కింద పడేసి కళ్లలో కారం జల్లి బంగారు గొలుసు లాక్కున్నాడు. డిసెంబర్ ఒకటి నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాల నేపథ్యంలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంపీలకు కీలక దిశానిర్దేశం చేశారు. అమరావతిలో లోక్సభ సభ్యులు బాలశౌరి, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో ఆయన ప్రత్యేకంగా సమావేశమై పార్లమెంటులో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాలపై పార్లమెంటులో గట్టిగా గళం విప్పాలని సూచించారు. విశాఖపట్నం.